అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఎటువైపు చూసినా సరే సినీ గ్లామరు చాలా ఎక్కువగా రాజకీయ రంగులు పులుముకుంటుంది. సినీ గ్లామర్ మీదే ప్రజలు కూడా ఆధారపడినట్లు వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఫ్యాన్స్, వాళ్ళ అభిమానులు సపోర్ట్ వల్ల రాజకీయాల్లోకి ఎలాంటి అనుభవం లేకపోయినా సరే డైరెక్ట్గా రాజకీయాల్లోకి ప్రజల ముందు ప్రజల్లోకి వెళ్ళి పోటీ చేసినా చేయకపోయినా, ఓట్లు వచ్చినా రాకపోయినా వాళ్ళ గ్లామర్ ఉన్నదని చెప్పేసి డైరెక్ట్గా మంత్రివర్గంలోనికి లేకపోతే ఎమ్మెల్సీ స్థానంలోనికి మరి తీసుకొచ్చి పెడతా ఉన్నారు. మరి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు అంశాలేంటి? మేము వారసత్వపు రాజకీయాలు చేయడానికి రాలేదు, కేవలం ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం, ప్రజా సేవకులుగా మిగులుతాం, మాకు వారసత్వపు రాజకీయాలతో సంబంధం లేదని చెప్పేసి చాలా బిగ్గరగా మాట్లాడినటువంటి ఈ పెద్ద మనిషి ఈరోజు కూటమి ప్రభుత్వం వారసత్వపు రాజకీయాలు కావా? నేను ఒకటే అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు, మీ కుటుంబం నుంచి మీ కొడుకుని తీసుకురాలేదా మీ వారసత్వం కింద? అవి వారసత్వ రాజకీయాలు కాదా? మీ బామర్దిని తీసుకొచ్చి ఇప్పటికే 3-4 దఫాలుగా ఎమ్మెల్యేగా చేశారు, అవి వారసత్వ రాజకీయాలు కావా? మరి కింజరాపు ఎర్రన్నాయుడు తమ్ముడు అచ్చెన్నాయుడు వారసత్వ రాజకీయం కాదా? మరి రామ్మోహన్ నాయుడు అది వారసత్వ రాజకీయాలు కావా? ఎక్కడ లేవు, ఎక్కడ చూసినా వారసత్వ రాజకీయాలు. అందులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి కూడా ఏ అనుభవం ఉందని ఇప్పుడు నాగబాబు గారిని తీసుకొచ్చి మంత్రివర్గంలో పెట్టారు. మరి రాజ్యసభ అన్నారు, తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో కూర్చొని పెట్టారు. ఏం అనుభవాలు ఉన్నాయని అంటే వాళ్ళకి సినీ గ్లామర్ ఉంటే చాలు, రాజకీయ అనుభవం ఉన్నా లేకపోయినా, ప్రజల తాలూకా ఆ ఆలోచన విధానాలు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా, ప్రజల కష్ట సుఖాలు అర్థమైనా అర్థమవకపోయినా, వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే సినీ గ్లామర్ ఉంది కాబట్టి వాళ్ళ అభిమానులు ఉన్నారు కాబట్టి వాళ్ళు తీసుకురావాలి. అలాగే మరి ఇటు చూసి అటు చూసి రేపు భవిష్యత్తులో కాపులు ఓట్లు కొట్టడం కోసం ఈరోజు మీరు అల్లు అర్జున్కి సపోర్ట్ చేస్తూ అతను పొగుడుతూ జాతీయ అవార్డు వస్తుంది, జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు వచ్చింది అని చెప్పేసి పొగడతలతో ముంచేస్తున్నారు. అంటే రేపు భవిష్యత్తు ఓట్ బ్యాంక్ కోసం, కాపుల ఓట్ బ్యాంక్ కోసం మీ చేస్తున్నటువంటి విధానం. ముఖ్యంగా అన్నిటిని విస్మరిస్తూనే ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, మీరు మాట ఒకటి, చేతల్లో ఒకటి, ఆలోచన ఒకటి ఒకటి. ఇప్పుడు ఏ ఆశల్లో నింపారు? సంపద సృష్టించి ప్రజలకు అందిస్తానని చెప్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ వీడియో